ఏపీ ఫైబర్ నెట్ కథ కంచికి వెళ్ళినట్టేనా, కంచికి చేరినట్టేనా అంటే అవుననే సందేహాలు కూడా వ్యక్తమవుతున్నాయి కూటమి ప్రభుత్వం నుంచి. ఫైబర్ నెట్ను సంస్కరించాలని చెప్పేసి భావిస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం ముందు వెనక ఆలోచన చేయకుండా సిబ్బందిని తొలగించడం మీద తీవ్రంగా విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. ఎందుకంటే ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయకుండా సాంకేతిక సిబ్బందిని కూడా తొలగించడంతోనే ఫైబర్ నెట్ మనుగడ ప్రశ్నార్థకంగా మారిపోయింది. ఏదన్నా ఒక పని చేసేటప్పుడు ముందు వెనుక అన్ని ఆలోచన చేసి చేయాలి. ఆ గత ప్రభుత్వం నియమించింది కదా అని చెప్పేసి అందరిని తీసి పక్కన పెడితే ఆల్టర్నేట్గా ఎంప్లాయీస్ కావాలి కదా వర్క్ చేయడానికి. ఎంప్లాయీస్ ఉంటేనే కదా పనులు ముందుకు నడుస్తాయి. అవేవి చేయకుండా అందరిని కూడా ఎవరైతే టెక్నికల్ ఎంప్లాయీస్ ఉంటారో వాళ్ళందరినీ కూడా తొలగించడంతో ఫైబర్ నెట్ మనుగడే ప్రశ్నార్థకంగా మారిపోయింది. ఫైబర్ నెట్లో గత ప్రభుత్వం అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో భారీ ఎత్తున అక్రమ నియామకాలు చేపట్టారు. విధులకు రాకుండానే సిబ్బందికి జీతాలు కూడా చెల్లించారని చెప్పేసి కూటమి ప్రభుత్వం భారీగా ఆరోపణలు కూడా చేస్తుంది. అయితే సరైన రీతిలో ఎంపిక చేయని ఉద్యోగులను తీసివేయాలని చెప్పేసి భావించినటువంటి ఈ కూటమి ప్రభుత్వం తాజాగా రీసెంట్గానే రెండు వందల నలభై ఎనిమిది మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగుల మీద కూడా వేటు వేసింది. ఇక్కడ గ ఇక్కడ గమ్మత్ ఏమంటే వీరిలో రెండు వేల పంతొమ్మిది కన్నా ముందు అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య కాలంలో కూటమి ప్రభుత్వం, అప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి, ఆ ప్రభుత్వం నియమించినటువంటి ఉద్యోగులు కూడా ఉన్నారు దాంట్లో. వీళ్ళు తొలగించినటువంటి అవుట్సోర్సింగ్ సిబ్బందిలు ఎంత దారుణం. ఎందుకంటే వాళ్ళు రెండు వేల పదహారు పదిహేను నుంచి పనిచేస్తుంటారు, ఇప్పటివరకు కంటిన్యూ చేస్తున్నారు. వాళ్ళు ఇప్పుడు సడన్గా పీకేయడం ఏంటి? ఫైబర్ నెట్లో గత ప్రభుత్వం భారీగా నియామకాలు కూడా చేపట్టింది. ఎందుకంటే వర్క్ పెరిగే కొద్దీ ఎంప్లాయీస్ రిక్వైర్మెంట్ కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి లాస్ట్ టూ థౌజండ్ నైన్టీన్ నుంచి two thousand two thousand twenty four మధ్యకాలంలో వర్క్ కూడా చాలా స్పీడ్గా జరగడం వల్ల భారీగా నియామకాలు కూడా చేపట్టారు. దాంట్లో తప్పేముంది? దాంట్లో కూడా మళ్ళీ కామెంట్స్, కంప్లైంట్స్. ఆనాడు కూటమి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వాట్సాప్ ద్వారా వచ్చినటువంటి సూచనల ఆదేశాలుగా మార్చుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల ఇల్లు కార్యాలయాల్లో పనిచేస్తున్న వారికి కూడా ఉద్యోగులుగా నియమించారని చెప్పేసి మాట్లాడారు. దానికి ఏమైనా సరే ప్రూఫ్స్తో పాటు ప్రూఫ్స్ ఏమైనా చూపిస్తున్నారంటే లేదు. సరే వీళ్ళు తొలగించారు కదా, వాళ్ళ లిస్ట్ ఒకసారి రిలీజ్ చేస్తే ఇదిగో ఈ పర్సన్ పలానా ఆఫీస్లో పనిచేశాడు, ఇదిగో ఈ పర్సన్ జగన్ ఇంట్లో పనిచేసేవాడు, ఇదిగో ఈ పర్సన్ ఇంకొక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల ఇంట్లో పనిచేసేవాడు అని చెప్పేసి ప్రూఫ్లు చూపించారు కదా. అవి మాత్రం చూపించరు అయ్యా. ఎప్పుడు చూసినా ఆరోపణలే, ఆరోపణలు అవన్నీ కూడా ఆరోపణలుగా మిగిలిపోతాయి తప్ప ఎక్కడ ఎక్కడ కానీ నిజాలు ఉండవు. అది కూటమి నాయకులు కూటమి ప్రభుత్వం చేస్తున్నామంటే రాజకీయం.
అలా నియమించిన వారికి సరైన విద్యార్హతలు లేకపోవడంతోనే కనీసం వారి విధులకు హాజరు కాకుండానే జీతాలు చెల్లిస్తున్నట్లు ఈ కూటమి ప్రభుత్వం మాటి మాటికి ఈ కూటమి ప్రభుత్వానికి తెలుగుదేశం పార్టీ నాయకులు కంప్లైంట్ చేస్తున్నారు. ఫైబర్ నెట్ మాజీ చైర్మన్ జీవీ రెడ్డి కూడా ఇవే ఆరోపణలు చేశాడు. ఫైబర్ నెట్లో అక్రమ పద్ధతిలో నియమించినటువంటి వారిని తొలగించాలని చెప్పేసి జీవీ రెడ్డి డిమాండ్ చేశాడు. అయితే తాజాగా రెండు వందల నలభై ఐదు మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగుల మీద వేటు వేసినటువంటి ఈ ప్రభుత్వం జీవీ రెడ్డి డిమాండ్కు తలొగ్గినట్టు కూడా తెలుస్తుంది. మరి తీశారు పక్క తీసి పక్కన పెట్టారు. ఓకే, గత ప్రభుత్వం నియమించారు కాబట్టి తీసి పక్కన పెట్టారు. ఆల్టర్నేట్గా ఎవరినైనా సరే రిక్రూట్మెంట్ చేసుకున్నారా అంటే లేదు. మరి ఆల్టర్నేట్గా ఎవరిని రిక్రూట్మెంట్ చేసుకోకుండా ఉంటే ఫైబర్ నెట్ ఎలా ఫైబర్ నెట్ అనేది ఎలా ముందుకు వెళ్తుంది, ఎలా పనులు జరుగుతాయి, ఎలా ముందుకు వెళ్తుంది? ఆ మాత్రం ఆలోచన చేయకుండా బ్లైండ్గా ఎవరో తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాలో కంప్లైంట్ చేయడం, లేకపోతే మన ఎల్లో మీడియా నుంచి ఎవరో ఒకరు ఆ డిబేట్లో మాట్లాడడం, అది ఇది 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 అనేసి దాన్ని వీళ్ళు ఫస్ట్ ప్రియారిటీ తీసుకుంటుంది కూటమి ప్రభుత్వం. ఎల్లో మీడియాలో వచ్చే వార్తల్ని, అదేవిధంగా వాళ్ళ సోషల్ మీడియా వచ్చే కామెంట్స్ని ఫస్ట్ ప్రియారిటీగా తీసుకొని అనుగుణంగా తీసేయడాలు, పీకేయడాలు, కేసులు కట్టడాలు చేస్తూ పోతుంది. వీటన్నిటిని కూడా ఆలోచన చేస్తే కూటమి ప్రభుత్వం ఎంత కళ్ళు మూసుకొని ముందుకు ప్రయాణం చేస్తుందో దీన్ని బట్టి మనకందరూ కూడా అర్థమవుతుంది. ఉద్యోగాలని ఉద్యోగుల్ని ఒకేసారి తొలగించడంతో ఫైబర్ నెట్ కార్పొరేషన్ కార్యాలయం పూర్తిగా సెక్యూరిటీ సిబ్బందికి పరిమితం అయిపోయింది. సాంకేతిక సిబ్బందిని కొత్తగా నియమించకపోవడం, ప్రత్యామ్నాయ ఏర్పాటు చేయకపోవడం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా విమర్శలు కూడా తావిస్తుంది. దీంతోనే ఫైబర్ నెట్ వ్యవహారం మీద చంద్రబాబు నాయుడు గారు ఫోకస్ చేయాలనే డిమాండ్ కూడా కొంతమంది నాయకులు అయితే వినిపిస్తున్నారు. యువతకు పెద్ద ఎత్తున ఉద్యోగ ఉద్యోగాల కల్పనతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఇంటర్నెట్ సేవలు అందించే వీలుంటుందని చెప్పేసి చాలామంది నాయకులు చెప్తున్నారు. కానీ ఇప్పటివరకు ఈ కూటమి ప్రభుత్వం దానికి అనుగుణంగా ఎక్కడికైనా ముందుకు అడుగులు వేయడం లేదు. ప్రతిసారి మాట్లాడేది ఒకటే, గత ప్రభుత్వం గత ప్రభుత్వం గత ప్రభుత్వ నిర్వహణ లోపం వల్ల ఫైబర్ నెట్కి దాదాపు రెండు వేల నూట డెబ్బై కోట్ల అప్పులు పాలైంది. దాదాపు దివాలా అంచనా చేరుకున్న ఫైబర్ నెట్లో ఐదు వందల కోట్ల అక్రమాలు కూడా చోటు చేసుకున్నాయని చెప్పేసి ఆరోపణలు చేస్తుంది తప్ప నిరూపణ మాత్రం ఎక్కడా ఉండదు. ఇటువంటి పరిస్థితుల్లో ఫైబర్ నెట్ కార్పొరేషన్ను సీఎం చంద్రబాబు నాయుడు గారే ఇంకా చేపట్టలేము చైర్మన్గా. అలానే ఉన్నాయి ఇంకా వ్యవహారాలు. మరి ఆయన డైరెక్ట్గా చైర్మన్ పదవి తీసుకున్నంత మాత్రాన ఫైబర్ నెట్ ఏమైనా దూసుకుపోతుందా అంటే ఏం దూసుకుపోయేది? ఆల్రెడీ దాంట్లో ఉన్నటువంటి అక్రమాలు, అదేవిధంగా ఐఏఎస్ ఆఫీసర్ మీద జీవీ రెడ్డి గారు కంప్లైంట్ చేస్తేనే దిక్కు మొక్కు లేదు. అలాంటి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు నేరుగా ఆయన చైర్మన్ అయినా కానీ చేసేది ఏమి ఉండదు అక్కడ. ఆల్రెడీ ఒక సంవత్సరం అయిపోతుంది. ఇప్పటివరకు ఫైబర్ నెట్ గతి అదో గతి అయిపోయింది.